నమస్తే, welcome to Warangal Darshan. ఈ రోజు మనము లష్కర్ బజార్ రామ్ మందిర్ దగ్గర ఉన్న వినాయకుని మంటపం దగ్గరికి వచ్చామండి. ఇక్కడ విశేషాలు అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే, నా పేరు సందీప్ అండి.
ఓకే, మీరు ఇక్కడ ఏంటండి కమిటీ లీడర్?
ఇక్కడ కమిటీ మెంబర్ అండి.
ఓకే
ఇది సంతోష్ మాత గజాన మండలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కమిటీ మెంబర్స్. చాలా మంది ఇప్పుడు కొద్ది పని మీద కొద్ది బయటికి వెళ్ళారు.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుండి స్టార్ట్ చేశారండి ఇది మంటపం?
ఇది ట్వంటీ టూ కంప్లీట్ అయ్యి ట్వంటీ థర్డ్ రన్నింగ్ అండి ఇప్పుడు.
ఓకే, ఇక్కడ పూజా కార్యక్రమాలు అవి జరుగుతాయా అండి? ఏమేమి జరుగుతాయి?
ప్రతిరోజు గణపతి పూజ జరుగుతుందండి. శుక్రవారం రోజు కుంకుమ పూజ ఉంటుందండి.
Okay
Saraswati పూజ కూడా ఉన్నదండి. ఇప్పుడు ఈ వచ్చే ఆదివారం రోజు ఫోర్టీన్త్ సండే రోజు మన హోమం కూడా ఉంటుందండి.
ఓకే
ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు అయితే కానీ మా మండపంలో మాత్రం మేము పెట్టామండి.
okay
orphanage హోమ్స్లలో మేము పెడతాం. నైన్ డేస్ నైన్ ప్రోగ్రామ్స్ అన్నదానాలు అక్కడ పెట్టేస్తాం.
ఓకే గుడ్ అండి. ఆర్ఫనేజ్ అంటే నైస్ అండి, అన్నదానాలు అక్కడ.
అదే thank you thank you madam.
okay, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి కల్చరల్ యాక్టివిటీస్ అవి జరుగుతాయా అండి?
కల్చరల్ యాక్టివిటీస్ అనేది ఏం లేవు మేడం.
ఏం లేవు.
ఇక్కడ మా గల్లీ వాళ్ళు వచ్చేసి ఆడవాళ్ళందరూ వచ్చేసి లలిత సహస్రనామాలు చదువుతుంటారు అండి నైట్ సెవెన్ టు నైన్ వరకు.
ఓకే
మాకు అదే కల్చరల్ ప్రోగ్రామ్ లాగా అయిపోతాయి అండి. అది
ఓకే, అంటే ఫ్యూచర్లో ఏమన్నా డెవలప్కి ఆలోచన ఉందా అండి?
డెవలపింగ్ అంటే మేడం
అంటే మీరు ఇంకా ఏదైనా విగ్రహం దగ్గర ఇక్కడ మంటపం కానీ ఇంకేదైనా మీరు ఫెసిలిటీస్ అట్లా డెవలప్ చేయడానికి ఏమైనా ఆలోచన ఉందా?
అంటే ప్రతి సంవత్సరం అన్ని కొత్త కొత్త ఐడియాలు చేస్తూనే ఉంటాం మేము.
అదే.
అన్ని కొత్త ప్రతి సంవత్సరం అంటే ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ఆలోచన కొత్త ఆలోచనతోనే పోతున్నాం.
ఓకే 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 అండి, thank you అండి, thank you.
Thank you thank you madam.
చూశారు కదండి ఇక్కడ మండపంలోని విశేషాలు. మరో మంచి వీడియోతోని మేము ముందుకు వస్తాను. Subscribe to Warangal Darshan. Thank you, bye. నమస్తే, welcome to Warangal Darshan. ఇప్పుడైతే మనము భీమారంలోని సంతోష్ మాత టెంపుల్ దగ్గర ఉన్న వినాయకుడి మండపం దగ్గర ఉన్నామండి. ఇక్కడ విశేషాలు ఏంటో తెలుసుకుందాం రండి.
నమ నమ నమస్తే అండి, నా పేరు శివకుమార్ శర్మ అండి.
నమస్తే అండి, మీ పేరు? ఓకే
ఇక్కడ మనం భీమారం ఆనందనగర్ కాలనీలో ఉన్నాం, పల్లెవెలుపులో. సో ఇక్కడ వినాయకుడి నవరాత్రులు ఈరోజు రెండవ రోజు రెండవ రోజు నడుస్తుంది. విశేషంగా ఉదయం సాయంత్రం కూడా పూజా కార్యక్రమాలు విశేషంగా జరుగుతాయి.
ఓకే
ఉదయం ఐదు గంటల నుంచి అమ్మవారికి సుప్రభాత సేవ, అదేవిధంగా గణపతికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఉదయం ఉదయం సాయంత్రం కూడా చాలా భక్తులతో ఈ గుడి ఎప్పటికీ కళకళలాడుతుంది. అదేవిధంగా ఈ నవరాత్రి మంటపంలో కూడా మనకు విశేషంగా లడ్డూ ప్రసాదం కానీ, విశేష అందరి పిల్లలకి కానీ అందరికి కూడా స్పోర్ట్స్ స్పోర్ట్స్ కానీ, అదేవిధంగా ఆధ్యాత్మికంగా అందరితోని చేపించడం జరుగుతుంది అన్నట్టు.
ఓకే సార్, ఇక్కడ అన్నదానం కార్యక్రమము ఏ రోజులో చేస్తారండి?
అన్నదానం కార్యక్రమం అనేది ఇప్పుడు అంటే సండే కానీ మామూలుగా ఈవినింగ్ టైంలో పెడతామండి ఒకరోజు.
ఓకే,
ఆ రోజు అన్నదానం కార్యక్రమం, ఎందుకంటే అందరూ స్కూల్ కానీ పిల్లలు అందరూ ఉన్నారు కదా, సో సాయంత్రం వేళల్లో మనం అన్నదాన కార్యక్రమం పెట్టడం జరుగుతుంది.
అవునండి. ఓకే ఓకే సార్, ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ ఏమైనా పెడతారా అండి పిల్లలకి?
కల్చరల్ యాక్టివిటీస్ అంటే పిల్లలకి, స్కూల్ పిల్లలకి అందరికి కూడా గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది అందరికీ.
ఓకే,
దాని తర్వాత ప్రైజ్ మనీ ఇవ్వడం కూడా జరుగుతుంది. వాళ్ళకి ఏదో విధంగా మనం ప్రైజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు.
ఎన్ని ఇయర్స్ అవుతుందండి మండపం స్టార్ట్ చేసి?
ఇక్కడ మంటపం స్టార్ట్ అయ్యి ఇరవై రెండు సంవత్సరాలు అవుతుందండి.
ఇరవై రెండు సంవత్సరాలు.
అమ్మవారి టెంపుల్ స్టార్ట్ అయ్యి కూడా ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది.
ఓకే,
ప్రతిష్టాపన అయ్యి నేను వచ్చి ఇక్కడ లెవెన్ ఇయర్స్ అవుతుందండి. లెవెన్ ఇయర్స్ నుంచి పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
అంటే ఇక్కడ పూజలు ఏ డేస్లో ఎక్కువ చేస్తారండి పూజ?
ఇక్కడ సంతోషిమాత అమ్మవారి టెంపుల్ కాబట్టి ఎక్కువ శుక్రవారం కానీ శ్రవణ మాసంలో కానీ, ఇక్కడ శివాలయం కూడా ఉంది మన దగ్గర. కార్తీక మాసంలో ఎక్కువ విశేషమైన పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఓకే అండి, thank you. నమస్తే, welcome to warangal Darshan. ఇప్పుడైతే మనం నయీం నగర్ పోచమ్మకుంట దగ్గర ఉన్న వినాయకుడి మండపం దగ్గర ఉన్నామండి. ఇక్కడ విశేషాలు ఏంటో తెలుసుకుందాం రండి. నమస్తే అండి, మీ పేరండి?
నమస్కారం అండి, నా పేరు నాగేష్ అండి.
ఓకే అండి, ఇక్కడ మండపం ఎన్ని ఇయర్స్ నుండి పెడుతున్నారండి?
మేము గత టూ ఇయర్స్గా పెడుతున్నాము.
Okay
ఇంతకు ముందుకి ముందట ఉన్న దాంట్లో పెట్టేవాళ్ళం కమిటీలో, కానీ తర్వాత ఇక మాకంటూ మేమంటూ ప్రత్యేకంగా పెట్టుకోవాలని చెప్పేసి మా యూత్ మెంబర్స్ అందరు కలిసి కొంతమంది సహకారంతో మాకు సొంతంగా మేము గత రెండు సంవత్సరాల నుంచి పెట్టేసుకుంటున్నాం.
okay okay ఓకే ఓకే అండి, ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయా అండి?
ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కంపల్సరీ జరుగుతాయండి.
ఓకే,
కాకపోతే ఫిఫ్త్ డే నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం.
ఇక్కడ పూజా కార్యక్రమాలు ఎలా ఉంటాయండి?
ఇక్కడ పూజా కార్యక్రమాలు వచ్చేసి పొద్దున ప్రతిరోజు పొద్దున నవగ్రహ పూజ ప్రథమ పూజ జరుగుతుంది.
ఓకే
అండ్ సాయంత్రం సాయంకాలం పూజ, విఘ్నేశ్వరుని పూజ, నవగ్రహాల పూజ ఎల్లవేళలా జరుగుతూ ఉంటాయి పొద్దున సాయంత్రం.
ఓకే అండి, అంటే ఇంకా ఫ్యూచర్లో ఏమన్నా డెవలప్ చేద్దామని ఐడియా ఉందా సార్ మీకు?
ఇప్పటి వరకు అయితే మేము ప్రస్తుతానికి గత రెండు సంవత్సరాలుగా డెవలపింగ్ చేసుకుంటూ వస్తున్నాము.
ఓకే
ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ప్రతి ఇయర్ మేము వచ్చేసి ఒక వన్ వన్ ఫీట్ పెంచుకుంటూ పోతున్నాము.
ఓకే
దాంతోపాటుగా ఇంకా ఫ్యూచర్లో ఇంకొంచెం మాకున్న ఇక్కడ ఉన్న యూత్ మెంబర్స్ అందరినీ కలుపుకొని కొంచెం భారీ ఎత్తున చేయాలని మేము అనుకుంటున్నాం.
ఓకే ఓకే అండి, thank you అండి.
ఓకే, thank you అండి.
Thank you.
తప్పకుండా.